నిజంగా ఈ మధ్యకాలంలో టీ20స్లో ఎక్కడ విన్నా కానీ హ్యారీ బ్రూక్ పేరు వింటున్నాం. మన ఆఫ్ కోర్స్ ఇంకొకళ్ళు మర్చిపోతే ఎలా, లివింగ్స్టన్ ఒకళ్ళు, హ్యారీ బ్రూక్. ఇలాంటి ఫినిషర్స్ ఉంటే ఏ టీం అయినా కానీ గజ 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 వణకాల్సిందే. సో వీళ్ళిద్దరిని ఎలా ఎదుర్కోవాలి మన టీమిండియా ఎస్పెషలీ?
యాక్చువల్గా అట్ the top వాళ్ళిద్దరు ఎప్పుడైతే కొట్టారో దాని తర్వాత హ్యారీ బ్రూక్ not only in T20, not only in ODI, even test క్రికెట్లో కూడా ఒకటే తీరులో ఆడేస్తున్నాడు. అంటే చాలా హై స్ట్రైక్ రేట్లో ఆడుతున్నాడు. తన కాన్ఫిడెన్స్ లెవెల్స్ చాలా హై ఉన్నాయి. But having said that, they are up against మన క్వాలిటీ మిస్టరీ స్పిన్నర్స్ ఉన్నారు కాబట్టి మిస్టరీ స్పిన్నర్స్ తప్పకుండా వాళ్ళని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. ఎందుకంటే బయట కండిషన్స్ వేరు వేరు, ఎక్స్ట్రా బౌన్స్ అవుతుంటుంది, బాల్ బ్యాట్ మీదకి వస్తుంటుంది. బట్ ఇండియాలో భిన్నమైన గ్రౌండ్స్లో భిన్నమైన పిచ్చెస్ ఉంటాయి, డిఫరెంట్ సర్ఫేసెస్ ఉంటాయి, డిఫరెంట్ కండిషన్స్ ఉంటాయి, డిఫరెంట్ వెదర్ ఉంటుంది. కాబట్టి తప్పకుండా వీటిని జయించి కనుక ఆడగలిగితే అన్డౌటెడ్లీ ఎస్, హ్యారీ బ్రూక్ తప్పకుండా ఇక్కడ ఆల్రెడీ ఇండియాలో ఒక 100 కూడా తనకున్నది. So he will definitely be a very big force. But మన క్వాలిటీ బౌలర్స్ని ఎలా ఎదుర్కొంటాడు అనేది చిన్నపాటి డౌట్.